పాలసంద్రమందు మందు పుట్టి వై కుంఠమున మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం పాలసంద్రమందు పుట్టి వై కుమున మెట్టి వేలకాంతులీను నీకు మంగళం పద్మపీఠ మందు నిలచి భక్త కోటి కభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం పద్మపీఠ మందు నిలచి భక్త కోటి కభయమిచ్చి భాగ్యమెంతో తల్లి నీకు మంగళం దూగమంత కాల్చివేసి లోకపాలనము చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం దూగమంత లోక పాలనము చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం పాలసంద్రమందు పుట్టి వైకుంఠమునమెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం ూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు మంగళం బాలరూపమందు వచ్చి బాధ తీర్చివరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు మంగళం కష్టకాలమందు నిన్ను భక్తి తోడ కొలచినంత కోరినంత ధనము నేర్చు నీకు మంగళం కష్టకాలమందు నిన్ను భక్తి తోడ కొలచినంత కోరినంత ధనము నేర్చు నీకు మంగళం పాలసంద్రమందు పుట్టి మెట్టి వేళకాంతులీను తల్లి నీకు మంగళం కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్య మొసగుని కుమంగళం కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్య మొసగుని మంగళం ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగు എതുരു ധൈര്യമെച്ചു നീക്ക മംഗളം എതുട എനി ബാധലുന തപ്പിക്കൊട്ടു ശക്തി നൊസു എതുരു ധൈര്യമെച്ചു നീക്ക മംഗളം പാലസന്ദ്രമെന്ന് പൊട്ടി വൈകുണ്ഠമുന മെട്ടി വേള കാന്തുലീനു തല്ല നീക്കമംഗളം

ప్రేమ తోడ కాచు తల్లి నీకు మంగళం పాలనిచ్చి పులముదున్ను పశుల గంగడోలు నిమిరి ప్రేమ తోడ కాచు తల్లి నీకు మంగళం పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం ഊിരന്ത ബലമു നിന്നേരു വിജയം ഇച്ചു നീ കുമംഗളം ഊപിരുന്ന ബലമു നിന്നടലേനി വിജയം ഇച്ചു നീ കുമംഗളം ബിഡലുണ്ടി ലോനെലു ചൂച്ചു കൊറക്ക പില്ലപലിച്ചു തല്ലമംഗളം ബിഡലുണ്ടമ്മ കണ്ടി ലോന ചൂച്ചു കൊറക്കിപാളിച്ചു തല്ലം പാലസന്ദ്രമെന്ന് പൊട്ടി വൈ കുണ്ട മെട്ടി വേല കാന്തുലീനു തല്ലമംഗളം కాలచక్రగమన మందుని కిల లోకచక్రి కింద జీవకోటి నేలు తల్లిని కుమంగళం కాలచక్రగమన మందుని కిల లోకచక్రి కింద జీవకోటి నేలు తల్లిని కుమంగళం తాననా తాననా न पालसन्द्रमन्तु पुैकुण्ठमुना मेट्टि वेलकान्तुलीनु तीकुमङ्गलम् पालन्द्रमन्तु पुैकुण्ठमुना मेट्टि वेलकान्तुलीनु तीकुमङ्गलम् नीकुमङ्गलम् नीकुमङ्गलम्